నిన్నటి రోజు కమలాపురం మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు వీరశివారెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి చేరటము అందరికీ సంతోషము. అయితే నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్లో కష్టకాలంలో, తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి పనిచేసినారు కాబట్టి ఆయనకు టికెట్ ఇచ్చినారు, ఆయన గెలుపు కోసం నేను కృషి చేస్తానని చెప్పటము తెలుగుదేశం పార్టీలో ఉండే సీనియర్ నాయకులకు, వరదారెడ్డి గారు అయితేనేమి, లింగారెడ్డి గారు అయితేనేమి, ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, నేను కూడా చాలా రోజుల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. నేను కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ ముస్లిం మైనార్టీల కింద కేటాయించండి కూడా నేను కూడా అడగటం జరిగింది. ఎవరికి టికెట్ వచ్చినా అందరం కలిసికట్టుగా చేసుకోవాలా, ప్రొద్దుటూరు సీట్ను కైవసం చేసుకోవాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచనతో అందరం కూడా పనిచేస్తూ ఉన్నాము. ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు లింగారెడ్డి గారిని తీసేసి, లింగారెడ్డి గారు ఎంతో కాలం నలభై ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నారు. ఆయన ఒకసారి ఎమ్మెల్యే నాలుగు సార్లు పోటీ చేసినారు, రెండు సార్లు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినారు. అందరికీ కష్టాలు వస్తాయి, కష్టకాలం అనేది పార్టీకి వస్తుంది, మనుషులకు వస్తాయి. వీరశివారెడ్డి గారికి మరి ఎవరు చెప్పినారో ఏమో, కిరణ్ ప్రవీణ్ రెడ్డి గారికి టికెట్ కేటాయించినారు, నేను ఆయన గెలుపు కోసం కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయోమయ పరిస్థితికి పోయే పరిస్థితులు ఈరోజు ప్రొద్దుటూరులో నెలకొల్పడం జరిగింది. మేమేం చెప్తున్నామంటే, అధిష్టానము ఇంతమంది పెద్ద లీడర్లను, పాత లీడర్లను ఎవరికి చెప్పకుండా టికెట్ కేటాయించడం అనేది ఏం జరగలేదు. మేము కూడా పార్టీలో విచారించినాం. పార్టీ టికెట్ ఇచ్చేటప్పుడు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడే టికెట్ ఇస్తాము, కేటాయిస్తాము, మీరు అందరూ కలిసికట్టుగా పనిచేయండి అని చెప్తా ఉన్నారు. మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే, ఈ మాదిరిగా ఎవరికంటే వాళ్ళు టికెట్ మాకే మాకే అని ఫ్లెక్సీలు వేసుకోవడము, పాంప్లెట్లు పంచుకోవడము, దీనివల్ల అయోమయ పరిస్థితి వస్తుంది. అంతర్ అంతర్గత విభేదాలు పార్టీలోనే ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందరూ టికెట్ ఎవరికన్నా ఏనేయండి, అందరం కలిసి పనిచేస్తాము, ఆయన గెలుపు కోసం కృషి చేస్తాము. ఈరోజు వీరశివారెడ్డి గారు ఒక స్టేట్మెంటు, రేపు ఇంకొకళ్ళు ఒక స్టేట్మెంట్, రేపు ఇప్పటికే చాలామంది టికెట్ ఆశిస్తూ ఉన్నారు. సార్ మరి ఇంతవరకు ఎవరికి అలాట్మెంట్ చేయలేదు, కేటాయించలేదు, టికెట్ అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. మేము ఎవరికైనా సరే తెలుగుదేశం పార్టీలో మా వాళ్ళందరికీ మేము ఒకటే చెప్పుకుంటున్నాము, మేమందరము కలిసికట్టుగా ఉన్నాము, ఉంటాము, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపుకు కృషి చేస్తాము. సార్ ఎవరికి ఇస్తే వాళ్లకు మేము ఖచ్చితంగా చేస్తాము. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మాట ఫలానా వాడికే ఫలానా వాడికే అని చెప్పడం వల్ల తెలుగుదేశం పార్టీలో ఉండే కార్యకర్తలందరూ మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి అట్లా పేర్లు ప్రకటించకుండా ఉంటే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.